నమస్తే, నేను ప్రియా. Welcome to Ananthagiri news. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉమ్మడి రాష్ట్రంలో జలాశయాలు ప్రస్తుత వేసవికాలం అడుగంటిపోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ మిషన్ భగీరథ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి ఇంటికి తాగునీరు అందించింది.
వికారాబాద్ జిల్లా ప్రాంతానికి శ్రీశైలం బ్యాక్ వాటర్ ను శుద్ధి చేసి సరఫరా చేసేవారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో జలాశయాలు అడుగంటుతున్న తరుణంలో రానున్న రోజుల్లో మంచినీటి సమస్య వచ్చే అవకాశం పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే పాలకులు, అధికారులు మంచినీటి ప్రత్యామ్నాయం కోసం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పుడు మిషన్ భగీరథ నీటికి బ్రేక్ పడిన వెంటనే ప్రజలకు ప్రత్యామ్నాయంగా నీరు అందించే మార్గాలను అన్వేషించాల్సిన అవసరం ఉంది. వికారాబాద్ మున్సిపల్ విషయానికి వస్తే సుమారు 1,00,000కు పైగా మంది జనాభా ఉన్న జిల్లా కేంద్రంలో మిషన్ భగీరథకు బ్రేక్ పడితే మంచినీటి అందించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను మాత్రం అధికారులు పట్టించుకోవడం లేదు. వికారాబాద్ పట్టణానికి ప్రత్యామ్నాయంగా అనాది కాలం నుంచి తాగునీటిని అందించిన శివసాగర్ చెరువు ఉన్నప్పటికీ దాన్ని ఉపయోగించడంలో ప్రస్తుత పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. శివసాగర్ చెరువు నుంచి నీటిని సరఫరా చేసే క్రమంలో ఫిల్టర్ బెడ్ వద్ద నీటిని శుద్ధి చేసే యంత్రాలను సరిచేయాల్సి ఉన్న గత 5 సంవత్సరాలుగా వాటిని పట్టించుకున్న నాథుడే లేరు. గతంలో వాటి కోసం కొన్ని నిధులు కేటాయించినప్పటికీ వాటిని మధ్యవర్తులే మింగి నీళ్లు తాగినట్టుగా వివరించడంతో ప్రస్తుతం ఆ పరికరాలు శుద్ధి చేసేందుకు అనుకూలంగా లేకుండా ఉన్నాయి. వికారాబాద్ మున్సిపాలిటీలో పాలకులు, అధికారుల మధ్య సమన్వయం లేకపోవడం, రాజకీయ నాయకుల మధ్య విభేదాలు తప్ప వికారాబాద్ ప్రాంతానికి కావాల్సిన సౌకర్యాలు, అవసరాల గురించి మాత్రం పాలకులు ఇటు అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. రానున్న వేసవిలో మంచినీటి సమస్య ఉత్పన్నమవుతున్న తరుణంలో వెంటనే వికారాబాద్ శివసాగర్ చెరువులో శుద్ధితో పాటు ఫిల్టర్ బెడ్ వద్ద యంత్రాలను సరిచేసి వికారాబాద్ పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని వికారాబాద్ పట్టణ ప్రజలు కోరుతున్నారు. వాళ్ళ స్వార్థ రాజకీయాలు పక్కన పెట్టి ప్రజాపాలన సాగించాలని హితవు పలుకుతున్నారు.
పూడూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామం 5 సార్లు తిరిగానని, ఇప్పుడు ఉన్న ఎంపీ కనీసం ఒక్కసారైనా వచ్చిందా అని మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. మంగళవారం పరిగి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పూడూరు మండలం మన్నేగూడ గ్రామంలో బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో చేవెళ్ల పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు, వచ్చిన ఓట్లు కోపం మీద వేశారు తప్ప ప్రేమతో కాదన్నారు. ఇప్పుడు బీజేపీ పార్టీకి మంచి అనుకూల వాతావరణం ఉందన్నారు. కాబట్టి కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేసి చేవెళ్ల పార్లమెంట్ గడ్డపై కాషాయం జెండా ఎగరవేయాలి అని అన్నారు. ఎక్కడి నుండో వచ్చిన రంజిత్ రెడ్డికి ఈ ప్రాంత ప్రజల యొక్క కష్టసుఖాలు ఎలా తెలుస్తాయి అని, నేను ఇక్కడ పుట్టి పెరిగిన మీతోనే ఉంటానని అన్నారు. కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, మండల అధ్యక్షులు రాఘవేందర్, రాష్ట్ర council member Prabhakar Reddy, central censors board member Mallesh Patel, జిల్లా ఉపాధ్యక్షులు వివేక్ రెడ్డి, యువ నాయకులు మిట్టా పరమేశ్వర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి రవీందర్, మండల ప్రధాన కార్యదర్శి రాఘవేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు వెంకటయ్య, మహిళా మోర్చా నాయకురాలు మాధవి మరియు బూత్ అధ్యక్షులు పాల్గొన్నారు.
శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వేదిక మీద పెద్దలు, మిత్రులు, నాయకులు, సభకొచ్చిన నాయకులందరికీ నమస్కారం. మన జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మరి మన ప్రాంతంలోనే ఒక సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం గారు, మరి మండల అధ్యక్షులు రాఘవేందర్ గారు, మల్లేష్ పటేల్ గారు, సీనియర్ నాయకుడు వెంకటయ్య గారు, వివేక్ రెడ్డి గారు, రవీందర్ గారు, రాఘవేందర్ రెడ్డి గారు, కేపీ రాజు గారు, మరి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో ఏండ్ల సంధి పార్టీలుండే ఆ మోయినాబాద్ ప్రాంతంలో పార్టీని చాలా బలంగా చేసిండ్రు. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. నేను ఈ ప్రాంతం మొత్తం తిరిగిన. మీది ఎవరు బాబు? కన్కల్. మీది వచ్చినా మీ ఊరికి? ఎన్నిసార్లు వచ్చినా? కన్కల్కి అయితే 10 సార్లు వచ్చి ఉండొచ్చు, పెద్ద మంతాలకు 4 సార్లు వచ్చి ఉండొచ్చు. కండ్లపల్లి ఎవరు? మీ ఊరికి వచ్చిందా? తెలియదు. 3 సార్లు వచ్చిన. 3 కాదు అంత.
ఆయన ఇప్పుడు అనుకుంటున్నారు.
ఇప్పుడు కాదయ్యా, నేను వచ్చినా అంటున్నా. ఎప్పుడన్నా 3 సార్లు రాజకీయాలకు వచ్చినాక వచ్చిన, దానికంటే ముందు 2 సార్లు ఉద్యమంలో ఉన్నప్పుడు వచ్చిన. వచ్చినాయా? చూపెడతా కూడా. మీ ఊర్లో ఏమి ఇచ్చినా కూడా చూపెడతా. నీకు కూడా తెలియదు నేను వచ్చినాడు. ప్రతి ఊరికి మినిమం 2, మినిమం లేకుంటే 10 సార్లు 15 సార్లు కూడా వచ్చిన. మీ ఊరి ఒక యువకుడు కరెంట్ షాక్తో చచ్చిపోయిండు. ఎప్పుడు? 7 ఏళ్ళ కింద. అయితే అప్పుడు ప్రోగ్రెసివ్ తెలంగాణ పెట్టి అందరికీ 2 లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చిన. అయితే ఆయన చనిపోతే మళ్ళీ వచ్చి మీ ఊర్లో ఆ ఇన్సూరెన్స్ కూడా 2 లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చిన. ప్రతి గ్రామం పూడూరు మండలం నేను తిరిగినాను.
ప్రతి గ్రామంకి వచ్చిన నేనున్న మొత్తము 900 గ్రామాలు ఉంటే దాదాపు 450 గ్రామాలలో ఎంపీ ల్యాడ్స్ తోటి ఇంతో అంతో ఇచ్చినాను. కానీ నన్ను గుర్తుపట్టని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఓ పెద్ద మనిషి దగ్గర పోయినా నేను ఎవరంటే గుర్తుపట్టలేదు ఆయన. ఉంటారు కదా. మొన్న కాదు, 3 వారాల కింద అటు బషీరాబాద్లో లాస్ట్ గ్రామం అంటే మైల్వార్. మైల్వార్ తర్వాత కర్ణాటక వస్తుంది. అక్కడ మైల్వార్ రోడ్డు ఒక గుడి దగ్గర ఒక పెద్ద మనిషి కనబడ్డది, పోతుండే, ముసలామె, ఇంత సచ్చి పట్టుకొని పోతుండే. నేను బ్యాగులు ఇస్తుంటే కదా, ఆ
ఎంపీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కాబట్టి.